Eroje sukravaram, అలానే శక్తివంతమైన amavasya కూడా. sukravaram amavasyato కలిసి వస్తే దానిని శుక్ర amavasya అంటారు. ఈ శుక్ర amavasya అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టం. మరి ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు ఒక్క nimmakayatho ఏ పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే శుక్రవారంతో amavasya కలిసి వచ్చినందువల్ల లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఈరోజు ముఖ్యంగా ఉదయం మామూలుగా పూజ చేసినా సరే సాయంకాలం ఆరు ముప్పై నుండి ఏడు ముప్పై లోపు ఖచ్చితంగా దీపాలను వెలిగించాలి. ఈ దీపాలను పూజ గదిలో వెలిగించాలి. గుమ్మానికి ఎడమ వైపున సాయంకాలం ఆరు గంటల ముప్పై నుండి ఏడు గంటల లోపు వెలిగించాలి. ముఖ్యంగా లక్ష్మీదేవి పూజ అంటేనే రాత్రి సమయాలలో ఉంటుంది. రాత్రి సమయంలో చేసిన పూజకు ఎక్కువ ఫలితం కూడా ఉంటుంది. అందుకే రాత్రి సమయంలో లక్ష్మీదేవిని ఖచ్చితంగా పూజించాలి. అమ్మవారి అనుగ్రహాన్ని తప్పకుండా పొందాలి. అంతేకాదు, శుక్రవారంతో amavasya అంటే సామాన్యమైనది కాదు. లక్ష్మీదేవి sukravaram రోజు ఉద్భ అంటే జన్మించింది అని శాస్త్రాలు చెబుతున్నాయి. sukravaram amavasya రోజు అమ్మవారు జన్మించినందువల్ల అమ్మవారికి sukravaram అన్న amavasya అన్న చాలా ప్రీతికరం. అందుకే amavasya రోజు ఆడపిల్ల పుడితే సాక్షాత్తు లక్ష్మీదేవి మన ఇంట్లో పుట్టింది అని భావిస్తూ ఉంటాము. అలా amavasya రోజు పుట్టిన ఆడపిల్ల ఉన్న ఇంట్లో ధనధాన్యాలకి లోటు ఉండదు అని, వారు ఎలా అయితే ఎదుగుతూ ఉంటారో వారి యొక్క సంపద కూడా అలా పెరుగుతుంది అని మనం నమ్ముతూ ఉంటాము. అలాంటి శుక్రవారంతో amavasya కలిసి వచ్చింది. ఈ శుక్ర అమావాస్యని జ్యేష్ఠ amavasya అని, ఏరువాక amavasya అని కూడా పిలుస్తూ ఉంటాము. అయితే ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు ఒక్క నిమ్మకాయతో ఇలా చేయండి. అంతేకాదు, ఈ పరిహారం చేయటం వల్ల మనకు లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. అది ఎలా అంటే, దరిద్రదేవి మన ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. నిమ్మకాయ అనేది దృష్టి దోషాలను, చెడు శక్తులను తొలగించడానికి ఉపయోగపడుతుంది. ఈ నిమ్మకాయ ఎక్కువగా దృష్టిని తీయటానికి అలానే తంత్ర ప్రయోగాలలో ఉపయోగిస్తూ ఉంటారు. అలాంటి నిమ్మకాయతో ఈ రోజు అంటే amavasya అలానే sukravaram రోజు ఈ పరిహారం చేయటం వల్ల మనం ఎక్కడికి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టుకొని దృష్టి దోషాలను తొలగించుకోవాల్సిన అవసరం లేదు. మన ఇంట్లో ఈ చిన్న పరిహారం, పైసా రూపాయి కూడా ఖర్చు లేకుండా ఈ చిన్న పరిహారం ఈరోజు చేస్తే దృష్టి దోషాన్ని మనమే తొలగించుకోగలుగుతాము. చాలామంది ఇలా సరి అయిన సమయంలో సరి అయిన పద్ధతిలో పరిహారాలు చేయక రకరకాల డబ్బులను ఖర్చు పెట్టుకుంటూ ఎక్కువ తంత్రిక అంటే ఎక్కువగా పెద్ద పెద్ద వారిని కలుస్తూ డబ్బుని వృధా చేసుకుంటూ వారి దృష్టి దోషాన్ని తొలగిస్తూ తొలగించుకుంటూ ఉంటారు. కాకపోతే ఇలా మనం ముఖ్యమైనటువంటి రోజులలో అంటే amavasya sukravaram ఈరోజు చాలా మంచి రోజు. ఈరోజు ఏ పరిహారం చేసినా ఖచ్చితంగా చాలా మంచి కలుగుతుంది. ఈరోజు మీరు ఎక్కడికి వెళ్ళినా వెళ్ళాల్సిన అవసరం లేదు. మీ ఇంట్లో రూపాయి కూడా ఖర్చు లేకుండా కేవలం ఒకే ఒక్క నిమ్మ పండుతో, బాగా పండిన ఒక నిమ్మ పండుతో మీ ఇంటి దృష్టిని పూర్తిగా తొలగించుకోవచ్చు. క్షణాలలో అద్భుత ఫలితాన్ని చూస్తారు. ఇరవై నాలుగు గంటల్లో దరిద్రం తొలగిపోతుంది. పరిహారం చేసిన రెండు నిమిషాల్లోపే మీకు ఒక మంచి సింటమ్స్ కూడా వస్తాయి. అంటే ఒక పాజిటివ్ ఎనర్జీ వచ్చినట్టు మీరు మీది మీకే అనిపిస్తుంది. అయితే లక్ష్మీదేవి కటాక్షం పొందటానికి నిర్మలమైన భక్తి శ్రద్ధ ముఖ్యంగా అవసరం. దానితో పాటు దాన ధర్మాలు చేస్తూ ఉండాలి. దాన ధర్మాలు నిర్మలమైన మనస్సుతో ఉన్న దాంట్లోనే కొంచెం పంచి పెట్టడం వల్ల మీకు ఏదైనా తెలిసి తెలియని దోషాలు తొలగిపోతాయి. అలాంటి దానాలు మామూలు రోజుల్లో చేసేదానికన్నా ఈరోజు అంటే ఈరోజు amavasya sukravaram రోజు చేసే దానానికి విపరీతమైన అద్భుత ఫలితాలు వస్తాయి. మన శాస్త్ర ప్ర- ప్రకారం, పురాణాల ప్రకారం దాన ధర్మాలకి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ ప్రాధాన్యత ఎందుకు వచ్చింది అంటే మనం ఒక్క దానం చేసినా మనకి ఎన్నో రకాల దోషాలు తొలగిపోతాయి. అందులోనూ ఈరోజు sukravaram ఒక్క దానం చేసినా కోటి దానాలు చేసినంత పుణ్యం లభిస్తుంది. ఈరోజు చేసే పూజలకి పరిహారాలకి కోటి రేట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. ఎందుకంటే శుక్రవారంతో కలిసి వచ్చింది. సామాన్యంగానే amavasya అంటేనే శక్తివంతమైనటువంటిది. amavasya రోజుని చాలా శక్తివంతమైనటువంటిదిగా పరిగణిస్తూ ఉంటాము. ఈ amavasya రోజుల్లో దృష్టిని ఎక్కువగా తీస్తూ ఉంటాము. దొడ్డుప్పుతో పరిహారాలు చేస్తూ ఉంటాము. గుమ్మానికి బూడిద గుమ్మడికాయను కానీ కొబ్బరికాయను కానీ రాళ్ల ఉప్పుని కానీ కడుతూ ఉంటాము. అంతేకాదు నిమ్మకాయతో దృష్టిని తీస్తూ ఉంటాము. మరి గుమ్మానికి కూడా ఇవన్నీ ఈరోజు చెయ్యాలి. ఎందుకంటే మన ఇంటి సింహద్వారం దగ్గర ఖచ్చితంగా చెడు అనేది ఎక్కువగా ఉంటుంది. దానివల్ల మన ఇంట్లోకి మంచి అనేది రాకుండా చెడు అడ్డుకుంటుంది. ఎక్కడైతే చెడు నెగటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి అస్సలు నిలవదు. మరి చెడు ఎందుకు ఎక్కువగా ఉంటుంది అంటే మనం తెలిసి తెలియక చేసే కొన్ని పొరపాట్ల వల్ల. అంతేకాదు ఈరోజు మనం ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోయి కూడా గోర్లను జుట్టుని కట్ చేసుకోకూడదు. అలానే ఈరోజు మనం రాత్రి సమయాలలో ఒంటరిగా బయట తిరగకూడదు. అలానే ఈరోజు దృష్టి దోషాలను తొలగించుకోవటానికి అనుకూలమైన రోజు. ముఖ్యంగా ఈరోజు పితృదోషాలను తొలగించుకోవటానికి ఎంతో అనుకూలమైనటువంటి రోజు. పితృదేవతలకి తర్పణాలు సమర్పించాలి. వారికి ఇష్టమైన ఆహారాలను వండి నదిలో వదిలివేయాలి. కాకులకి ఆ ఆహారాన్ని తప్పకుండా పెట్టాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. అలానే amavasya రోజుల్లో ఎవరికి మనం ఉప్పుని కానీ చక్కెరను కానీ బెల్లాన్ని కానీ దానంగా ఇవ్వకూడదు. ఎందుకంటే ఈరోజు లక్ష్మీప్రదమైనటువంటి వస్తువులను ఎవరికైనా దానంగా ఇస్తే, ముఖ్యంగా పచ్చడి, ఆవకాయ పచ్చడి అంటాం కదా, అది అస్సలు ఎవ్వరికి దానం ఇవ్వకూడదు ఈరోజు. ముఖ్యంగా శుక్రవారంతో కలిసి వచ్చిన amavasya రోజు పొరపాటున మర్చిపోయి కూడా ఇది ఒక్కటి మీరు ఇస్తే గనక మీ ఇంట్లో నుండి లక్ష్మీదేవి వారితో పాటు వెళ్ళిపోతుంది. ఇక మళ్ళీ మీరు ఎంత వేడుకున్నా అమ్మవారు రాకపోవచ్చు. కాబట్టి ఈ పొరపాట్లు అస్సలు చేయకూడదు. అలానే ఈరోజు ఇంట్లోకి నూనెను తెచ్చుకోవద్దు. నల్ల నువ్వులను, నల్లటి వస్త్రాలను, ఇనుముకు సంబంధించిన వస్తువులను ఇంట్లోకి తెచ్చుకోకూడదు. కానీ ఇనుముకు సంబంధించిన వస్తువులు మీ దగ్గర ఉంటే లేదా ఒకరోజు ముందే తెచ్చి పెట్టుకొని ఇంటి గుమ్మానికి కట్టుకోవాలి. అంటే గుర్రపు నాడ, ఇది ఇనుముకు సంబంధించినటువంటి వస్తువు. దీనిని ఇంటి గుమ్మానికి కట్టుకోవటం వల్ల దరిద్రం అనేది తొలగిపోయి లక్ష్మీదేవి కటాక్షం అనేది లభిస్తుంది. అయితే నిమ్మకాయ చాలా శక్తివంతమైనటువంటిది. నిమ్మకాయతో చేసే అన్ని పరిహారాలు అద్భుత ఫలితాలను ఇస్తాయి. ముఖ్యంగా ఈరోజు ఆడవారు మర్చిపోయి కూడా నల్లటి రంగు దుస్తులను వేసుకోకూడదు. ఈ నలుపు రంగు శనీశ్వరునికి చాలా ఇష్టం. కాబట్టి ఈ amavasya రోజు నల్లటి దుస్తులు వేసుకోవటం వల్ల శని ప్రభావాలు ఎక్కువగా మీపై పడుతూ ఉంటాయి. అందులోనూ దుష్ప్రభావాలు పడుతూ ఉంటాయి. కాబట్టి నల్లటి రంగు దుస్తులను మగవారు కానీ ఆడవారు కానీ అస్సలు వేసుకోకూడదు. ఈరోజు ఇంట్లోకి పచ్చకర్పూరాన్ని, దొడ్డుప్పుని తెచ్చుకుంటే ఎంతో శక్తివంతమైనటువంటి ఫలితాలను పొందుతారు. అంటే మీరు చేసే ఏ పనికి తిరుగు అనేది ఉండదు. అంతేకాదు మీ యొక్క డబ్బు అంతకంతా పెరుగుతూ వస్తుంది. మీ సంపద పెరగటమే కాదు, సంతోషకరమైన జీవితాన్ని కూడా గడుపుతారు. నిమ్మకాయలో విటమిన్ సి కూడా అధికంగా ఉంటుంది. ఇది ఆరోగ్యానికి మేలును చేస్తుంది. నిమ్మకాయలో ఉండే విటమిన్ సి కాదు, ఇంకా కొన్ని పదార్థాలు అంటే అవి దైవాంగికమైనటువంటివి. నిమ్మకాయ అంటే శక్తి దేవతలకి చాలా ఇష్టమైనటువంటిది. నిమ్మకాయలో చెడుని అంటే చాలా సులువుగా లాగేసుకునే శక్తి ఉంటుంది. కాబట్టి ఈరోజు నిమ్మకాయతో ఈ పరిహారం చేస్తే అద్భుతమైన ఫలితాలు పొందుతారు. అలానే వ్యాపార స్థలంలో కానీ ఇంటిలో కానీ ఈరోజు శుక్రవారంతో కలిసి వచ్చిన ఈ అద్భుతమైనటువంటి రోజున నిమ్మకాయ, అలానే పటిక, పటిక కూడా తెలుసు కదా మీకు. పటిక దీనినే ఆలం అని కూడా అంటారు. ఇంగ్లీష్లో ఆలం అంటారు, పటిక అని తెలుగులో అంటారు. ఈ పటిక అనేది ధనాన్ని విపరీతంగా ఆకర్షిస్తుంది. లక్ష్మీదేవికి పటిక అంటే చాలా ఇష్టం. ముఖ్యంగా ఇది పటిక అనేది చెడు గాలిని కానీ నరదృష్టిని కానీ ఈజీగా లాగేసుకుంటుంది. చెడు గాలిని, నరదృష్టిని మన దరిదాపుల్లోకి కూడా రానివ్వదు. ఎప్పుడైతే నరదృష్టి సోకుతుందో అప్పుడే మన పతనం మొదలవుతుంది. నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అలాంటి నరదృష్టి అనేది మనకు సోకింది అంటే ఇక మన జీవితంలో మనం అనుకున్న పనులు పూర్తి కావు, అనుకున్న ఉన్నత స్థాయికి అస్సలు ఎదగలేము. ఏదో ఒక ఆటంకాలు వస్తూనే ఉంటాయి. ఎంత కష్టపడి పనిచేసినా దానికి తగిన ప్రతిఫలం రాదు. అంతేకాదు మన దరిద్రం అంతా కూడా మనకి ఎన్నో రకాల సమస్యలను తెచ్చిపెడుతుంది. అందుకే ఈ నరదృష్టికి అంతటి భయంకరమైనటువంటి ఫలితాలు వస్తాయి. అందుకే ఈ నరదృష్టి అనేది మనిషికి ఉండకూడదు అని పెద్దలు చెబుతూ ఉంటారు.
అయితే నరదృష్టిని తగలకుండా ఆపగలం, కానీ నరదృష్టి పెట్టే వాళ్ళని మనం ఏమి చేయలేము. అయితే మరి ఎంత దృష్టి పెట్టినా ఆ దృష్టి మనకు సోకకుండా ఉండటానికి ఈరోజు మనం ఆ దృష్టి దోషాలను తొలగించుకోవటానికి పటికను ఇంటికి తెచ్చుకొని ఆ పటికను మీ ఇంటి గుమ్మం ఎక్కడైతే ఉంటుందో, అంటే ప్రధాన ద్వారం ఉంటుంది కదా, ఆ ద్వారానికి కట్టినా పర్వాలేదు. అంటే పటికను ఇంట్లోకి తెచ్చి ఎర్రని వస్త్రంలో వేసి దానిని గుమ్మానికి కట్టినా పర్వాలేదు. లేదా మీకు గుమ్మానికి ఎడమ వైపున నార్మల్గా ఒక టేబుల్ కానీ ఏదైనా ఒకటి ఒక టేబుల్ లాంటిది అరేంజ్ చేసి దానిపైన పటికతో అంటే దేనిపైన పెట్టవలసిన అవసరం లేదు. అంటే ఒక క్లాత్లో ఇలా పెట్టవలసిన అవసరం లేదు. కేవలం ఒక టేబుల్ పైన ఈ యొక్క ఆలం అంటే పటికను పెట్టేయండి. ఇలా పెట్టడం వల్ల ధనం అనేది ఆకర్షింపబడుతుంది. మన ఇంట్లోకి మంచి రాకుండా ఆపే చెడు శక్తులు, చెడు గాలి, నరదృష్టి, నరఘోష, దరిద్ర దేవత, అంతేకాదు ఘోర దృష్టి దోషాలు, ఘోర పిశాచ కూడా ఖచ్చితంగా ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. ఇలాంటి రోజు మళ్ళీ ఎప్పటికి వస్తుందో రాదో తెలియదు. ఈ శక్తివంతమైన amavasya ఈరోజు శుక్రవారం. అలానే amavasya ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు ఆలంని ఇలా పెట్టండి. ఇలా పెట్టడం వల్ల ఖచ్చితంగా మీ ఇంటికి తగిలిన దరిద్రాలు అన్నీ తొలగిపోతాయి. చాలామంది జీవితంలో ఏదీ కలిసి రావట్లేదని, చేతిలో డబ్బు నిలవట్లేదని, విద్య, ఉద్యోగ, వ్యాపార పరంగా సమస్యలు వస్తున్నాయని బాధపడుతూ ఉంటారు. అవన్నీ కూడా తొలగిపోయి సంపద పెరగాలి అంటే, సంతోషంగా జీవించాలి అంటే మర్చిపోయి కూడా ఈ అంటే మర్చిపోకుండా ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు పట్టికను ఈ విధంగా పెట్టండి. అలానే మరి నిమ్మకాయతో ఏ పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. నిమ్మకాయను కూడా వ్యాపార స్థలాలు, ఎవరికైనా వ్యాపారం ఉంటే చాలామంది వస్తూ పోతూ ఉంటారు. అందరి కళ్ళు ఒకేలా ఉండవు, దృష్టిని పెడుతూ ఉంటారు. ఆ దృష్టి దోషాల నుండి బయటపడాలి, దృష్టి దోషాల బారిన పడకుండా ఉండాలి, ధనాకర్షణ జనాకర్షణ జరగాలి అని మనం వ్యాపార స్థలంలో కూడా గాజు గ్లాసులో నీటిని పోసి అందులో నిమ్మకాయను వేస్తూ ఉంటాము. నిజానికి అలా వేయటం వల్ల దృష్టి తొలగిపోతుంది వాస్తవం. కానీ ఈరోజు ఆ పరిహారం చేస్తే రెట్టింపు ఫలితం అనేది వస్తుంది. వందకి వెయ్యి శాతం మంచి ఫలితం అనేది వస్తుంది. ఈరోజు వ్యాపార స్థలంలోనే కాదు, ఇంటి దగ్గర కూడా ఈ పరిహారాన్ని చేయవచ్చు. అయితే ఇంటి దగ్గర ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఒక గాజు గ్లాసుని తీసుకోవాలి. అంతకంటే ముందు ఈరోజు రాత్రి మనం పన్నెండు గంటల లోపు ఈ పరిహారాన్ని చేయాలి. ఈ పరిహారం రాత్రి సమయంలో చేస్తేనే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఆ సమయంలోనే జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోతుంది, లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. కాబట్టి రాత్రి పన్నెండు గంటలలోపు ఈ పరిహారాన్ని చేయాలి. అయితే ఒక గాజు గ్లాసుని తీసుకోవాలి. అలా గాజు గ్లాసుని తీసుకున్న తరువాత అందులోనే ఒక గుప్పెడు రాళ్ల ఉప్పుని వేయాలి.
ఈ రాళ్ల ఉప్పు కూడా చెడుని చాలా సులువుగా లాగేసుకుంటుంది, చెడు దుష్టశక్తి ప్రభావాలను తొలగిస్తుంది. కాబట్టి రాళ్ల ఉప్పుని గుప్పెడు వేయాలి. అందులోనే పరిశుభ్రమైనటువంటి నీళ్ళని పోయాలి. పరిహారానికే కదా ఏవైతే ఏమిటి అనుకోకూడదు. శుభ్రమైన నీటిని పోసి అందులో బాగా పండిన మచ్చలు ఏమీ లేకుండా ఉండే పసుపు రంగు నిమ్మకాయను వేయాలి. అంటే నిమ్మకాయలు పసుపు రంగులోనే ఉంటాయి కదా అనుకోవచ్చు. బాగా పండిన నిమ్మకాయ మాత్రమే పసుపు రంగులో ఉంటుంది, కాయ మాత్రం అది గ్రీన్ కలర్లో ఉంటుంది. కాబట్టి మనం బాగా పండిన నిమ్మ పండుని పసుపు రంగులో ఉండేదాన్ని, మచ్చలు లేకుండా ఉండే నిమ్మ పండుని ఆ ఉప్పు నీటిలో వేయాలి. అలా వేసి ఆ గ్లాసుని మీ గుమ్మానికి కుడివైపున పెట్టాలి. అలా ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు గుమ్మానికి కుడివైపున ఉప్పు నీటిలో నిమ్మకాయను వేసి పెట్టేసి మీరు డోర్స్ అన్ని పెట్టి పడుకోండి. ఇలా చేయటం వల్ల ఇంట్లోకి లక్ష్మీదేవి ఖచ్చితంగా వస్తుంది. జ్యేష్ఠాదేవి మాత్రం అసలు ఇంటి లోపలికి అడుగు కూడా పెట్టదు. మంచి రావాలి అన్నా చెడు రావాలి అన్నా సింహద్వారమే ప్రధానమైనటువంటిది. అంతేకాదు, ఈ amavasya రోజు ముఖ్యంగా amavasya రోజు మన ఇంట్లోకి మంచి రావాలి అన్నా చెడు రావాలి అన్నా అది మనం చేసే పరిహారాలపై ఆధారపడి ఉంటుంది. ఇలా ఏ పరిహారాలు చేయకపోతే ఇంట్లోకి దరిద్రదేవి వస్తుంది. అలానే ఇలాంటి పరిహారాలు చేస్తే లక్ష్మీదేవి వస్తుంది. చెడుని తొలగించి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందటానికి ఈరోజు చాలా అనుకూలమైనటువంటి రోజు. కాబట్టి మర్చిపోకుండా రాత్రి పన్నెండు గంటలలోపు ఉప్పు నిమ్మకాయతో ఇలా చేయండి. మరి మరుసటి రోజు ఆ ఉప్పు నిమ్మకాయ నీళ్లను నిమ్మకాయను ఏం చేయాలి అంటే గనక ఇక ఎవ్వరు తొక్కని ప్రదేశంలో ఆ నిమ్మకాయ అలానే ఉప్పు వేయండి. ఎవరు తొక్కకుండా ఉండేలా చూసుకోండి. ఎవరైనా తొక్కితే మీ ఇంట్లోని చెడు మొత్తం వారికి అంటుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి అలా ఎవరు తొక్కకూడదు. పర్లేదులే, మాదైతే దరిద్రం తొలగిపోయిందిగా, ఇక వాళ్ళకి దరిద్రం అంటుకుంటే మాకేంటి అని అనుకుంటే గనక మీకు ఉన్నది పోవటం కాదు, లేనిది వస్తుంది. ఎందుకంటే ఎప్పుడైనా మనం ఏ పని చేసినా ఇతరులకి హాని కలిగించకుండా ఉండాలి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని చేయాలి తప్ప అందరూ బాగుండకుండా మనం ఒక్కరమే బాగుండాలి అని మాత్రం చేయకూడదు. మన దరిద్రాన్ని తొలగించుకోవటంలో తప్పు లేదు, ఇతరులకి దరిద్రాన్ని అంటగట్టుకోవాలి అనటంలో చాలా తప్పు ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా మనం మంచి కోరి మంచిగా చేయాలి, అందరి మంచిని కోరాలి, అందులో మనం కూడా మంచిగా ఉండాలి అనుకోవాలి తప్ప ఇతరుల చెడుని కోరి మనం బాగుండాలి అంటే అది ఎప్పటికీ ఫలించదు. కాబట్టి ఇలా అందరూ బాగుండాలి అని ఎవరు కూడా చెడు కష్టాల బారిన పడకుండా ఉండాలి అని చేయాలి. అందుకే ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో మాత్రమే ఈ నిమ్మకాయను, ఈ నీటిని పొయ్యండి. ఇక తెలుసుకున్నారు కదా ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు నిమ్మకాయతో ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.